రాధా, అమ్మా అమ్మా, అదే ఇదే ఇదే మా కాలేజీ మెట్ రామ ఫోటోమ్మా. అదేనమ్మా, నేను నీళ్ళల్లో పడిపోతే రక్షించాడని చెప్పానే అతందమ్మా. అమ్మా, నువ్వు అలా చూడకమ్మా, నాకు భయం వేస్తుందమ్మా.
రాధా, అమ్మా
అమ్మా, అతను చాలా మంచివాడమ్మా.
లోకంలో ఒకరి జీవితానుభవం మరొకరికి గుణపాఠం అవుతుందనుకుంటాం. ఒకరు చేసిన తప్పు మరొకరు చేయరనుకుంటాం. కానీ అదంతా వట్టి భ్రమ. ఎవరి అనుభవాలు వాళ్ళవి, ఎవరి బ్రతుకులు వాళ్ళవి.
అమ్మా
రాధా, పద్దెనిమిది సంవత్సరాల నుంచి ప్రతిరోజు నన్ను చూస్తున్నావు, నా కన్నీటి బ్రతుకును గమనిస్తున్నావు. మళ్ళీ నేను చేసిన తప్పే నువ్వు చేస్తావా?
అమ్మా, ఏమిటమ్మా నువ్వు అంటున్నది?
నీ బ్రతుకు కూడా నా బ్రతుకులా నాశనం కావడం నేను భరించలేను. కష్టం అనేది తెలియకుండా నువ్వెప్పుడూ కలకలాడుతూ ఉండాలి. నీ సుఖాన్ని చూసి నా దుఃఖాన్ని మర్చిపోతానమ్మా.
అమ్మా,
వద్దమ్మా వద్దు, నువ్వు ఈ వ్యామోహంలో పడద్దు. నువ్వు అతన్ని మర్చిపోవాలి.
ఈ వేళ పాడేటి పాట నేడు రేపు వినిపించని ఉన్న చోట, ఏ నాటికి ముమ్మాటికి పాడేటి పాట. మనసుండి మనలేవు నీవు, తను ఉండి కనరాను నేను. మనసులేవు నీవు, తను ఉండి కనరాను నేను. చిరుగాలి నీవు ఏనాడు చేరేవు రేవో. ఈ వేళ పాడేటి పాట నేడు రేపు వినిపించని ఉన్న చోట, ఏనాటికి ముమ్మాటికి ఈ వేళ పాడేటి పాట.
ఏమ్మా, మేమిద్దరం అక్కా చెల్లెళ్ళు చెప్పమ్మా. అవునమ్మా, విన్నావా?
నీలాంటి అమృతమూర్తిని అక్క అని పిలవడం కంటే నాకు ఇంకేం కావాలి? అక్క, చెల్లి.
అమ్మా, మరే పండగ సెలవులకి చెల్లాయిని మా ఇంటికి తీసుకువెళ్ళినా? మీ ఇంటికా? వద్దమ్మా వద్దు. మీరెంత స్నేహితులైనా రాధను మీ ఇంటికి తీసుకువెళ్ళడం మంచిది కాదు.
అదేమిటమ్మా, నువ్వు నన్ను పరాయిదానిలా చూస్తున్నావు కదా? అయితే ఇదంతా పై పై అపేక్షలేనా?
అలా అనకమ్మా, రాధకి అక్కడంతా కొత్త, అలాంటి చోట ఎలా మసులుకోవాలో కూడా తెలియదు. నువ్వు సరేనంటే సరదాగా ఈ సెలవులన్నీ అక్కడ గడిపేసి వస్తాను. నీకు తెలియదు రాధ, మనలాంటి పేదవాళ్ళు గొప్పవాళ్ళ ఇంటికి వెళ్ళడం.
మరేం ప్రమాదం లేదు. మా ఇల్లు ఏదో పెద్ద పులి బోన్లా మాట్లాడతావేంటి? మా నాన్నగారు కూడా ఊర్లో లేరు. చెల్లాయిని తీసుకెళ్తే నాకు కాస్త సహాయంగా ఉంటుందని ఆశపడ్డాను.
అవునమ్మా, ఈ ఒక్కసారి అక్క మాట కాదనకమ్మా.
అమ్మకు అంతస్తులే ప్రధానం కానీ ఆత్మీయత కాదు రాధా. ఇక నుంచి నేను ఇక్కడికి రావడం కూడా అమ్మకు నచ్చదు కాబోలు.
మోహిని, ఏమిటమ్మా మాటలు? సరేలే, నీకు తోడెవరూ లేరంటున్నావుగా, నాలుగు రోజులు ఉంచుకుని పంపించు.
ఎలాగైనా మా అమ్మ మా అమ్మే. ఏ రాధా, త్వరగా పెట్టే బేడా సర్దుకో పదా.
భగవంతుడా, ఏమిటి పరీక్ష?
Very nice Radha, నిన్ను ఈ చీరలో చూస్తుంటే నాకు ఎలా అనిపిస్తుందో తెలుసా? ఇట్లా చెప్తా. రాధా, ఇది ఇక మీదట మీ సొంత ఇల్లు అనుకో. ఇష్టం వచ్చిన నాళ్ళు హాయిగా ఉండొచ్చు.
Thanks. మీ ఇల్లు
ఏయ్,
మన ఇల్లు చాలా బాగుందక్క.
వస్తున్నా నాన్న.
ఎవరితోనమ్మా మాట్లాడుతున్నావు?
నా ఫ్రెండ్ నాన్న, కాలేజీ సెలవులు కదూ, సరదాగా మన ఊరు చూద్దామని వచ్చింది.
అలాగా, నాకు ఆకలి అవుతుంది, భోజనం వడ్డించు, అందరం కలిసి భోంచేద్దాం.
అలాగే
అయ్యా
కూర్చో రాధా.
అమ్మాయి, నీ ఫ్రెండ్ పేరు?
నాన్న, ఈ అమ్మాయి నాన్న నా ఫ్రెండు. అరే అన్నట్టు మర్చిపోయాను, నీకు తెలుసుగా, ఆ వేళ కాలేజీలో డాన్స్ చేసినందుకు నువ్వు ఘనంగా ప్రశంసించావే, ఆరాధే నాన్న. అదేమిటి నాన్న, అందరం కలిసి భోంచేద్దామన్నావుగా?
నాకు ఆకలి కాలేదు, మీరు భోంచేయండి. అమ్మాయి లేదా నా మీద నీకు ఏమాత్రం మర్యాద గౌరవం ఉన్నా ఆ అమ్మాయిని మన ఇంట్లోంచి వెంటనే పంపించి నాకు అవతల పనులు చూస్తాను.
రాధా, ఓ రాధా, I'm sorry. చచ్చా, ఏడవకూడదు అక్క. మీరా?
అవును నేనే.
కూర్చోండి.
నీ మర్యాదల కోసం రాలేదు. ఎన్ని గుండెలతో నీ కూతురు నా ఇంటి మీదకి పంపించావు?
నేను పంపించలేదండి, భగవంతుడే దాన్ని మీ దగ్గరికి పంపించాడు. అనవసరంగా నన్ను అపార్థం చేసుకోకండి.
ఈ నంగనాచి కబుర్లకేంలే, అన్నింటికీ తెగించిందని. నీ కూతుర్ని స్టేజ్ డాన్సర్ చేశావు, ఊళ్ళో పెట్టాల్సిన చోటంతా ముగ్గులు పెట్టావు, ఇప్పుడు నా మీదగా ఉసిగొలుపుతున్నావు.
ఏమండి, మీకు అపకారం తలపెడతానా? ప్రమాణం చేసి చెప్తున్నాను, మిమ్మల్ని నమ్ముకుని జీవిస్తున్నాను. మీరే నా దైవం, మీరే నా సర్వస్వం.
ఇంకే పతివ్రతల లిస్టులో పడ్డావు. ఒక ఆమె కుష్ఠరోగి భర్తను పుట్టలో పెట్టుకుని వెళ్ళింది, ఇంకొక ఆమె శవం పడి పరిగెత్తి ముగ్గురు ప్రాణాలు తెచ్చుకుంది, మరొక ఆమె ఇనప ముక్కలు గుగ్గిలు చేసి పెట్టింది. మరి నువ్వు నువ్వేం చేస్తున్నావు? మొగుడి మీదే కత్తి దూసావు. రచ్చకి వెళ్ళాలి, నలుగురిలో అల్లరి పెట్టాలి, పగ సాధించాలని చెప్పి పన్నాగం పన్నావు, అవునా?
శివశివ, నన్ను ఎందుకండి ఇలా అవమానిస్తారు?
సాధించు నీ నాటకం. నీ కూతురు నా కూతురు దగ్గరికి పంపించి దాంతో స్నేహం చేయించి అసలు విషయం దానికి అందించాలని చెప్పి బ్రహ్మాండాల పాచిక వేశావు. నా దగ్గర నీ ఎత్తులు ఇదిగో సంట, నీ తలలో జేజమ్మ కూడా నన్ను ఏం చేయలేదు. నువ్వు చెప్పే నిజానికి సాక్ష్యాలు లేవు, అల్లరి పట్టం తప్ప. నేను పెద్ద మనుషుని ఎప్పుడో ప్రూవ్ అయిపోయింది. నీ తరఫున వకీలుగా సాక్షాత్తు బృహస్పతిని తెచ్చుకున్న ఈ కేసులో నువ్వు నెగ్గలేవు. అర్థమైందే? నీ తక్కువ టమారాలకు లొంగే ఘటం కాదు నేను. ఇరవై నాలుగు గంటలు నోటీస్ ఇస్తున్నాను. వెంటనే నీ కూతురు అక్కడి నుంచి పిలిపించు, లేదా అది నీకు దక్కదు. వస్తాను.
ఏమండి?
నేను చెప్పాల్సింది చెప్పాను, తర్వాత నీ ఇష్టం.